హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రాజీవ్ యువ వికాసం పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఎవరైతే income సర్టిఫికెట్ లేదని బాధపడుతున్నారో వాళ్ళందరికైతే ప్రభుత్వం ఉపశమనం కలిగించింది. income సర్టిఫికెట్ లేకపోయినా సరే మీరు ఈ రాజీవ్ యువ వికాసం పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక ఈ రాజీవ్ యువ వికాసం సంబంధించి రెండు అప్డేట్స్ అయితే రావడం జరిగింది. అప్డేట్స్ గురించి కూడా తెలుసుకుందాం. మనకు తెలంగాణ రాష్ట్రంలో నాలుగు లక్షల సహాయం కింద ఈ రాజీవ్ యువ వికాసం పథకాన్ని అయితే స్టార్ట్ చేశారు. రాజీవ్ యువ వికాసం దరఖాస్తులపై బీసీ కార్పొరేషన్ స్పష్టతను ఇవ్వడం జరిగింది. దరఖాస్తుదారుల వద్ద రేషన్ కార్డు ఉంటే income సర్టిఫికెట్కి అవసరం లేదని చెప్పడమే జరిగింది. రేషన్ కార్డు లేకుంటేనే income సర్టిఫికెట్తో దరఖాస్తు చేసుకోవచ్చని చెప్పడం జరిగింది. రేషన్ కార్డు లేని వాళ్ళు income సర్టిఫికెట్ తప్పకుండా తీసుకోవాలి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు income సర్టిఫికెట్ అయితే అవసరం లేదు. రెండు వేల పదహారు తర్వాత తీసుకున్న క్యాస్ట్ సర్టిఫికెట్ చాలని దరఖాస్తులను మండల మున్సిపల్ ఆఫీసులో ఈ నెల పద్నాలుగు ఇవ్వాలని సూచించింది. నాలుగు లక్షల వరకు సహాయాన్ని అందించే ఈ స్కీమ్కు ఇప్పటివరకు ఏడు లక్షల మంది అప్లై చేసినట్లు తెలియజేశారు. సో ఇక మీరు ఆఫ్లైన్లో కూడా అప్లై అయితే చేసుకోవచ్చు. మనకు అప్లికేషన్ ఫామ్ అయితే ఇవ్వడం జరిగింది. ఆ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని మీ సేవ నుంచి దాన్ని ఫిల్ చేసి దానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఇచ్చేసి మీ ఎంపీడీఓ కార్యాలయంలో ఇచ్చి ఇవ్వ ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. ఆఫ్లైన్లో చేసుకోవాలనుకునే వాళ్ళు ఆఫ్లైన్లో ఆ విధంగా చేసుకోవచ్చు. ఆన్లైన్లో కూడా చేసుకోవచ్చు. ఆన్లైన్లో చేసుకునే వాళ్ళకు రేషన్ కార్డు లేని వాళ్ళకు income సర్టిఫికేట్ కావాలి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకు income సర్టిఫికేట్ అయితే అవసరం లేదు. ఈ నెల పద్నాలుగు వరకు అయితే మీరు ఈ రాజీవ్ యువ వికాసం పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు.